రైతులకు పగటిపూట నిరంతరాయంగా తొమ్మిది గంటలపాటు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో తొంభై సెంట్ల విస్తీర్ణంలో మూడు పాయింట్ ఎనభై కోట్ల ఖర్చుతో నిర్మిస్తున్న ముప్పై మూడు బార్ పదకొండు కెవి విద్యుత్ సబ్ కు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాలవీరాంజనేయ స్వామి రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా మంత్రి రవికుమార్ మాట్లాడుతూ ఐదు నెలల్లోనే ఈ స్టేషన్ను పూర్తి చేసి కల్లూరు కొత్త కల్లూరు పశ్చిమ నాయుడుపాలెం కాశీపురం ప్రాంతాల రైతులకు లోవోల్టేజీ లేకుండా నాణ్యమైన విద్యుత్ను సరఫరా చేస్తామన్నారు రైతుల అవసరాలను గుర్తించి వాటిని తీర్చే విధంగా విద్యుత్ శాఖ పనిచేస్తున్నట్లు మంత్రి స్పష్టం చేశారు అంతకుముందు రెండు పాయింట్ ముప్పై కోట్ల వ్యయంతో నిర్మించే కురిచేడు దేకనకొండ మర్లపాలెం రోడ్డుకు శంకుస్థాపన చేశారు

ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ గ్రామానికి కానీ ఉపయోగంలో చేసుకొస్తాం చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చే చేపట్టాము ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో గడిచిన ఐదు సంవత్సరాలు పూర్తి నిర్వీర్యం చేశారు కాబట్టి వ్యవస్థని ఈ వ్యవస్థని వ్యవస్థను గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే ఇవాళ అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఇప్పటికీ సంవత్సరం కాలంలో దాదాపు డెబ్బై ఐదు వేల పైన చిలుపు అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఒక్కో పంప్ సెట్ దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు వేల మంది డెబ్బై ఐదు ఐదు వేల రైతులకు చెక్ ఇవ్వడం జరిగింది అన్నమాట నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉంది ఆ ప్రక్రియ మాత్రం పవర్ కూడా ఎక్కడ కూడా ఇంట్రప్షన్ లేకుండా నాణ్యమైన పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం అది కాకుండా ఇళ్ళ మీద కూడా సూర్యగారు పెట్టుకోమని చెబుతున్నాం అందరూ కూడా అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో పీఎం కుసుం ద్వారా వ్యవసాయ సబ్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ ప్లాంట్ పెట్టేసి దాని ద్వారా ఉత్పత్తి చేసే కరెంటుని లెవెన్ కేవీ ఫేడర్స్ కానీ అట్లానే మన సబ్సిడీలు పక్కన ఇచ్చి అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా పగలపూడ తొమ్మిది గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ విజయం అదేవిధంగా ఆర్టీఎస్ఎస్ కార్యక్రమం కానీ అంటే ఎలక్ట్రానిక్ గంటల కరెంటు ఊరు గ్రామాలలోకి పొలాల్లోకి వ్యవసాయానికి తొమ్మిది గంటల ఫీడర్ వైఫర్ కెస్ట్ అనమాట ఆ కార్యక్రమం చాలా